అందరికీ నమస్కారం. మనం లాస్ట్ వీక్ ట్వంటీ ఫస్ట్ ప్రకృతి విపత్తులు గురించి తీసాం. వరల్డ్ వైడ్గా, ఇండియా వైడ్, వరల్డ్ వైడ్లో జరిగిన ఇన్సిడెంట్. అది తీసిన ఎనిమిది రోజులంతే ఈ రోజుకి ఇప్పటికే చాలా విపత్తులు మళ్ళీ ఎదురైనాయి. ఇవి నేను తీస్తున్నాను అంటే ఏదో చెప్పడం అని కాదు, జాగ్రత్త పడండి, జర్నీ స్టాప్ చేయండి. ఒకవేళ ఏదైనా మీకు ఇంకొకరికి మధ్య ఇష్యూస్ ఏమైనా వస్తే కొంచెం మౌనంగా ఉండండి, గొడవలకి పోవద్దండి, ఓకేనా? అన్ని రకాలుగా మిమ్మల్ని మీరు మనల్ని కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అన్నీ తీస్తున్నానే తప్ప ప్రకృతి జాగ్రత్త పడడానికి మాత్రమే అని గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ వీక్లో జరిగిన ఇన్సిడెంట్స్ అనేవి నేను చెప్తాను, ఒకసారి గమనించండి. అస్సాంలో ఏనుగును ఢీకొని రాజధాని ఎక్స్ప్రెస్ అనమాట. ఎనిమిది ఏనుగులు చనిపోయినాయండి. ఎనిమిది ఏనుగులు మృతి. రైలు ఇంజన్తో పాటు పట్టాలు తప్పిన ఐదు బోగీలు.
అసోంలో రైలు ప్రమాదం జరిగింది. సైరాంగ్ ఆనంద్ విహార్ రాజధాని ఎక్స్ప్రెస్ ఏనుగులను ఢీకొట్టింది. ఎనిమిది ఏనుగులు ఈ ప్రమాదంలో మృతి చెందాయి. రైలు ఇంజిన్తో పాటు ఐదు బోగీలు పట్టాలు తప్పడంతో పలు రైళ్ల
ఎప్పుడైనా ఏనుగులు రైలు యాక్సిడెంట్లో చనిపోవడం చూసారా?
అధికారులు సహాయక చర్యలు.
చూడండి ఎంత దారుణమో. సెకండ్ ఇన్సిడెంట్ చూడండి, ఆళ్ళగడ్డలో.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆళ్లగడ్డ మండలం నల్లగట్ల వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ట్రావెల్స్ బస్సును ఒక టొయోటా క్వాలిస్ వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది.
జర్నీస్ అవసరం ఉంటే తప్ప చేయకండి.
హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్తున్నటువంటి సిజిఆర్ ట్రావెల్స్ బస్సును వేగంగా వచ్చి ఆ క్వాలిస్ వాహనం ఢీకొట్టినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో క్వాలిస్ పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయింది. కారులో మొత్తం ఆరుగురు ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న వారంతా కూడా ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాద తీవ్రతకు కారు నుజ్జు నుజ్జు అయిపోవడంతో కారులోనే చిక్కుకుపోయి వాళ్ళంతా కూడా అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు.
చూడండి, ఒక కట్ చేయండి.
తెల్లవారుజామున అత్యంత విషాదకరమైన రోడ్డు ప్రమాదం.
చిత్రదుర్గ బస్ యాక్సిడెంట్ అండి.
బెంగళూరు నుంచి గోకర్ణకు సుమారు నలభై మందికి పైగా ప్రయాణికులతో వెళుతున్న
కంటైనర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది.
ఎదురుగా హిరియూరు వైపు వెళుతున్న కంటైనర్ లారీ అతి వేగంతో ఢీకొట్టింది.
చూడండి ఎంత ఘోరం జరిగిందో.
ప్రైవేట్ బస్సు పదిహేడు మంది చనిపోయారండి.
కంటైనర్ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా వాహనం కంట్రోల్ కోల్పోయి డివైడర్ను దాటుకొని అవతలి వైపు వస్తున్న బస్సును బలంగా ఢీకొట్టింది. ఢీకొన్న వెంటనే బస్సులో మంటలు
చూడండి, ఈ అగ్ని ప్రమాదానికి కూడా కారకుడు, అగ్నికి కారకుడు కుజుడే అన్నమాట.
ఈ ప్రమాదంలో పదిహేడు మంది ప్రయాణికులు మృతి చెందగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. మంటలు వేగంగా వ్యాపించడంతో.
ఇంకొక ఇన్సిడెంట్ చూడండి. విశాఖ పూర్ణ మార్కెట్లో అర్ధరాత్రి భారీ అగ్ని ప్రమాదం జరిగింది ఐదు రోజుల ముందు. ఈ రోజుకి ఆరు దుకాణాలు తగలబడ్డాయి.
విశాఖ పూర్ణ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఒక్కసారిగా అగ్ని కిలలెగిసి పడ్డాయి. ఆరు దుకాణాల్లో పూర్తిగా కూడా మంటలు వ్యాపించి అక్కడ వస్తువులు మొత్తం కూడా దగ్ధమైపోయాయని చెప్పుకోవచ్చు.
నేను పదే పదే చెప్తున్నాను, ఈ అగ్ని రావడానికి కారణం కుజుడే.
సో నాలుగు ఫైర్ ఇంజన్ల ద్వారా మంటలు ఆర్పారు.
అగ్నికారక అగ్నికారకత్వ గ్రహం అనమాట కుజుడు.
అక్కడ సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సో ఆరు దుకాణాలు కంప్లీట్ గా అగ్నికి ఆహుతైపోయాయి.
సూర్యుడు కుజుడు ఇద్దరు అగ్నికారకత్వ గ్రహాలు.
సో న్యూ ఇయర్ కి కొత్తగా స్టాక్ తెచ్చారట ఈ వ్యాపారంలో.
సో ఇది కుజుడు వల్లే జరుగుతుందన్నమాట.
సో దీంతో భారీగా మంటలు వ్యాపించడంతో ఆరు షాపులు మనం విజువల్స్ లో చూస్తున్నాం.
కుజుడు శని.
సో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం అని అక్కడ ఇతరత్ర న్యూ ఇయర్ సంబంధించినటువంటి కొన్ని మెటీరియల్స్, రంగులు కానివ్వండి, లేదంటే ఒక గ్రీటింగ్ కార్డ్స్, ఇతరత్ర కొత్త వస్తువులు తీసుకొచ్చారు.
ఆరు దుకాణాలు తగలబడ్డాయి అన్నమాట. ఇదంతా ఈ వీక్లోనే జరిగాయండి.
సో ఆ సంఘటనలో ఆరు షాపులు అక్కడిక్కడే దగ్ధమవడం మనం చూస్తున్నాం. సో దీనికి గల ప్రధాన కారణం షార్ట్ సర్క్యూట్ అనేది తెలుస్తోంది. సో ఎగ్జాక్ట్ గా ఒక వారం క్రితం కొండగట్టు ఆలయం దగ్గర కూడా షాపులు పూర్తిగా దగ్ధ
గూడ్స్ ట్రైన్ ప్రమాదం.
బీహార్ గూడ్స్ ట్రైన్ చూడండి.
పదిహేను గూడ్స్ వ్యాగన్స్ పట్టాలు తప్పగా బ్రిడ్జ్ పై పది గూడ్స్ వ్యాగన్స్ పక్కకు జరిగాయి. మరో ఐదు వ్యాగన్లు వంతెన పై నుంచి బహువా నదిలో పడిపోయాయి. గూడ్స్ రైలు సిమెంట్ లోడ్తో వెళుతుండగా కెల్వా బజార్ కౌంటర్ దగ్గర ఈ ఘటన జరిగింది.
బా, అది గూడ్స్ కాబట్టి సరిపోయింది. నార్మల్ ట్రైన్ ఏంటే పరిస్థితి ఏమి?
ప్రమాదం నుంచి లోకో పైలట్, గార్డు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న రైల్వే అధికారులు, సిబ్బంది ఘటనా స్థలంలో సహాయక చర్యలు చేపట్టారు. అసన్సోల్ నుంచి సీతామఢికి వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది.
దాడులు చేస్తున్నారు.
బంగ్లాదేశ్లో హిందూస్ పైన చూడండి ఎలా చేస్తున్నారో.
మైమన్సింగ్ భలుకాలో దీపు చంద్రదాస్ అనే హిందూ యువకుడిని కొట్టి చంపారు. దీపు చంద్రదాస్ స్వరాష్ట్రం పశ్చిమ బెంగాల్. అతని పూర్వీకులు చాలా కాలం కిందటే బంగ్లాదేశ్కు వలస వెళ్లారు. భలూకాలో ఓ గార్మెంట్ ఫ్యాక్టరీలో దీపు చంద్ర పనిచేస్తుండేవారు. బాలియాపారా ప్రాంతంలో అల్లరి మూకలు అతనిపై దాడికి దిగాయి. యువకుడిని కొట్టి చంపేశాయి.
బా,
తర్వాత నడి రోడ్డుపై వేలాది మంది చూస్తుండగా ఉరివేసి తగలబెట్టేశారు. భారతీయ హిందువు మంటల్లో తగలబడుతుంటే బంగ్లాదేశీ అల్లరి మూకలు సంబురాలు చేసుకున్నారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలతో భారతీయులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నారు. ఇదే విషయంపై అనాలిసిస్ చేద్దాం. ఎస్, అంటే
దీంతో పాటు బాంబ్ బ్లాస్ట్లు కూడా జరుగుతున్నాయండి బంగ్లాదేశ్లో. హిందూస్ పైన దాడి జరుగుతుంది. ఇది చాలా ఘోరం, అమానుషం అండి.
ఇంత దారుణంగా.
టర్కీలో చూడండి,
ప్రమాదం చోటు చేసుకుంది. లిబియా ప్రధాన సైన్యాధిపతితో సహా ఎనిమిది మంది మృతి చెందారు. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ప్రైవేట్ జెట్ కుప్పకూలింది.
అందుకే ప్రయాణాలు చేయొద్దు అని చెప్తున్నాను.
లండన్ రక్షణ చర్చల కోసం టర్కీ పర్యటన ముగించుకున్న లిబియా ప్రతినిధి బృందం తిరుగు ప్రయాణాన్ని మొదలుపెట్టిన ముప్పై నిమిషాలకే విషాదం జరిగింది. అంకారాలోని ఎసెన్బోగా విమానాశ్రయం నుంచి ఫాల్కన్ ఫిఫ్టీ జెడ్ బయలుదేరిన వెంటనే రాడార్తో సంబంధాలు తెగిపోయాయి. ఆ తర్వాత హెమానా జిల్లా వద్ద భూమికి బలంగా ఢీకొట్టింది. ప్రమాదంలో లిబియా సైనిక మేధావి general Ahmed Ali Ahmed, ground force chief Alf Tauri.
చూడండి, మ్యాసివ్ హైవే క్రాష్ జరిగింది. హైవేలో సుమారు ఫిఫ్టీ వెహికల్స్ అన్నమాట. Fifty vehicles December twenty sixth జరిగింది న్యూస్ ఇది. యాభై వెహికల్స్ ఒకేసారి గుద్దుకోవడం అంటే సామాన్య విషయం కాదండి ఇది. కాలిఫోర్నియా న్యూస్ చూడండి.
అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రాన్ని తుఫాను వణికిస్తోంది. దక్షిణ భాగంలో బలమైన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురవడంతో వరదలు ముంచెత్తాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. లాస్ ఏంజల్స్ కు ఈశాన్యంగా ఎనభై మైళ్ళ దూరంలో ఉన్న శాన్ గాబ్రియల్ పర్వత ప్రాంతంలోని రైట్ వుడ్లోకి వెళ్లే రోడ్లు బురదమయమయ్యాయి.
చూడండి ఎంత ఘోరం.
అందులో వాహనాలు చిక్కుకుపోయాయి. అక్కడి వారిని రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు అధికారులు తెలిపారు. ప్రజలు ఇళ్లను ఖాళీ చేయాలని ఆదేశించారు. పలు కౌంటీల్లో మట్టి చర్యలు విరిగిపడడంతో ప్రధాన రహదారులను మూసేశారు. సుమారు లక్ష ఇళ్లకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వరద ప్రభావం ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు.
లక్ష ఇళ్లకు విద్యుత్ సరఫరా లేదు.
నైజీరియాలోని ఈశాన్య మైదుగురిలో ఉన్న ఓ ముప్పై ఐదు మందికి గాయాలయ్యాయి. రాత్రి మసీద్
రిక్టార్ స్కేల్పై ఏడు పాయింట్ సున్నాగా భూకంప తీవ్రత నమోదైంది.
తైవాన్లో భూకంపం చూడండి.
ఇలా నగరానికి ముప్పై మూడు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రం ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజధాని తైపీలో భవనాలన్నీ కుప్పకూలాయి. భయంతో పరుగులు తీశారు జనం.
చూడండి ఎలా ఉందో. వాటర్ నీళ్లు నీళ్లు కూడా ఏదో కొర దీంట్లో ఉండే వాటర్ కూడా ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి చూడండి భూకంపానికి. ఇళ్లలో సౌండ్స్.
తైవాన్లో భారీ భూకంపం సంభవించింది. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై ఏడు పాయింట్ సున్నాగా నమోదైంది.
సెవెన్ పాయింట్ జీరో
ఇలా నగరానికి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని
తెస్తున్నాయి. అంతర్జాతీయంగా పర్యావరణవేత్తలు ఇది పెద్ద చర్చకే దారితీసింది.
చూడండి ఎడారి, ఎడారిలో ఫ్లడ్స్ చూడండి సౌదీలో.
భూ వాతావరణ వ్యవస్థలోని అవాంఛనీయమైన మౌలిక మార్పులు భారీ స్థాయిలో చోటు చేసుకుంటున్నాయి.
ఉంటున్నాయని చెప్పేందుకు ఇది ప్రబల సాక్ష్యంగా ఇలాంటి అసాధారణ వాతావరణ మార్పులు భవిష్యత్తులో మరింత తరచుగా కనిపించే అవకాశం ఉందని వాతావరణ
బగబగ మండే ఎండుల్లో ఫుల్ కూల్ అన్నమాట. గత ముప్పై ఏళ్లలో ఎన్నడూ లేనంత మార్పు.
ఒకప్పుడు శతాబ్దంలో ఒకసారి జరిగే ఘటనలు ఇప్పుడు సంవత్సరాలకే కనుల ముందుకు రావటం ఆందోళన కలిగించే విషయమే.
చూడండి సౌదీ అరేబియా పరిస్థితి ఎట్లుంది.
ఎడారుల్లో మంచు, కొండ ప్రాంతాల్లో అకస్మాత్తుగా వరదలు, సముద్ర తీరాల్లో తీవ్ర తుఫాన్లు, ఇవన్నీ ప్రకృతి తన సమతుల్యత కోల్పోతున్న సంకేతాలుగా చూస్తున్నారు.
ప్రకృతి వైపరీత్యాలకి ఇవన్నీ కారణాలండి.
ఈ ఎడారిలో మంచు పడటం, భారీ వర్షాలు కురియటం ఈ భూమిపై ఉన్న ప్రతి దేశానికి, ప్రతి మనిషికి సంబంధించిన హెచ్చరిక అంటున్నారు శాస్త్రవేత్తలు.
గల్ఫ్ దేశాలు.
సిరియా న్యూస్ చూడండి.
కమ్ముకున్నాయా? అమెరికా సైనికుల రక్తం చిందించిన ఉగ్రవాదులకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డెడ్ లైన్ విధించారా? అవును, సిరియాలో ఐసిస్ ఉగ్రవాదులే లక్ష్యంగా అమెరికా అత్యంత భీకరమైన దాడులకు దిగింది. గత వారం పాల్మిరా నగర సమీపంలో జరిగిన దాడిలో ముగ్గురు అమెరికా బలగాల సభ్యులు ప్రాణాలు కోల్పోవడంతో అగ్రరాజ్యం తన ప్రతీకారాన్ని తీర్చుకుంటోంది. ఆపరేషన్ హ్యాకై స్ట్రైక్ పేరుతో సిరియా అంతటా ఐసిస్ స్థావరాలపై బాంబుల వర్షం కురిపిస్తోంది. ఇది కేవలం ఒక సైనిక చర్య మాత్రమే కాదు, ఇది అమెరికా పగకు నిదర్శనమని ట్రంప్ సర్కార్ స్పష్టం చేస్తోంది. అసలు నిర్మూలన దిశగా అమెరికా
ఇలాంటి విపత్తులు ఇంకా జనవరి ఇరవై రెండు దాకా జరుగుతాయండి. జనవరి ఇరవై రెండు దాకా కుజుడు ధనురాశిలోనే ఉంటాడు, శని మీన రాశిలోనే ఉన్నాడు. కాబట్టి కుజుడు మకర రాశిలో ప్రవేశించేంత వరకు ఇలాంటి ప్రకృతి విపత్తులు జరుగుతూనే ఉంటాయి. అగ్ని చూడండి, ఎక్కడ జరిగినా కూడా అగ్ని బయటకు వస్తూ ఉంది. అగ్ని జ్వాలలు ఎక్కువ రగులుతూ ఉన్నాయి. బాంబ్ బ్లాస్ట్లు, బస్సులు కాలిపోవడము, ఇంత చలిలో కాలిపోవడము, ఇలా యాభై వెహికల్స్ ఒకేసారి జపాన్లో గుద్దుకోవడము, ఇలాంటివన్నీ తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి అవు అత్యవసరం అంటే తప్ప జర్నీస్ తగ్గించండి, ఫాస్ట్గా పోకండి, కేర్లెస్గా ఉండొద్దండి, అర్లీ మార్నింగ్స్ జర్నీకి అస్సలు చేయొద్దండి. నేను అందరినీ విన్నవించుకుంటున్నాను, మన హెల్త్ మనం కాపాడుకుందాము. జనవరి ట్వంటీ తర్వాత ఇలాంటి విపత్తులు తగ్గిపోతాయండి. నేను పదే పదే చెప్తున్నాను. జనవరి ఇరవై రెండు ఇరవై రెండు కుజుడు ఎప్పుడైతే మకర రాశిలో ప్రవేశిస్తాడో ఇలాంటి విపత్తులు దాదాపుగా తగ్గిపోతాయి. కా అంతవరకు కొంచెం క్షేమంగా ఉండండి. సంక్రాంతి హాలిడేస్ వస్తాయి, జనవరి ఫస్ట్ వస్తుంది. జనవరి ఫస్ట్న ఫంక్షన్స్ జరుపుకోవాలని చెప్పేసి వాటి బాణాసంచలు కాల్చడం తగ్గించండి. జ సంక్రాంతి ఫం హాలిడేస్కి కూడా ఈ సంక్రాంతి హాలిడేస్లో జర్నీస్ తగ్గించండి. తగ్గించి అందరూ మనం మన ప్రాణాలని కాపాడుకుందాం. ధన్యవాదాలు.